మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
కదా డీజిల్ బస్సులు పదిహేడు వందలు.
పదిహేడు వందలండి.
మన జిల్లాకి ఎన్ని వస్తాయండి ఏలూరు జిల్లా?
అంటే రీప్లేస్మెంట్ అంటే యాక్చువల్ దాన్ని బట్టి పోతుంది, అంటే టైప్ ఆఫ్ బస్సుని బట్టి.
మీ
ఇప్పుడు మన పదిహేడు వందల్లో కొన్ని సూపర్ లగ్జరీ అవుతాయి. ఇప్పుడు మనకి ఇంతకుముందు ఏంటంటే నైట్ రైడర్ అనే కేటగిరీ వచ్చింది చూడండి, మనకు కొన్ని నాన్ ఏసీ స్లీపర్లు ఉన్నాయి, ఆ కేటగిరీ వస్తుంది. అది దేనికి ఇస్తారు అనేది ప్రయారిటీ మనకి ఇంకా ఫైనలైజ్ కాలేదు, ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు అనమాట. బట్ మన మైలేజ్ ప్రకారం మనకు బండి అయితే వస్తుంది. సూపర్ లగ్జరీ బదులు నైట్ రైడర్ రావచ్చు, లేదా ఏసీ ఇంద్రా రావచ్చు. లేదు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటే ఏసీ స్లీపర్స్ వస్తున్నాయి. మనకు హైదరాబాద్ ఉంది, మంచి డిమాండ్ ఉంది, ఏసీ స్లీపర్ కూడా రావచ్చు. అంటే మనకు రిక్వెస్ట్ ఉందా ఒకటి చూసుకుంటారు ఫస్ట్ హెడ్ ఆఫీస్ నుంచి, నీడ్ ఉందని సార్ పంపించారనుకోండి, ప్రయారిటీలో ఏలూరు ఎక్కడో చోటు పెట్టుకుంటారు, ఒకటో రెండో మూడో, దాన్ని బట్టి మనకు వచ్చేస్తాయి.
త్వరలో అమరావతి యాడ్ చేయబోతున్నాం కదా సార్, మీకు అది చెప్తాను.
ఒకసారి ఇటు చూడండి సార్.
ఇప్పుడు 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 జస్ట్ చెప్తున్నా, తిరుపతికి వెళ్ళొచ్చు.
సార్ మీరు
అదే
మనం అనుకున్న వెయ్యి వచ్చినప్పుడు మనకు కూడా వస్తాయి.
అప్పటి వరకు ఎక్కడ రాలేదు కండి ఇంకా.
తిరుపతిలో ఉన్నాయి కదా, తిరుపతి తిరుపతి ఇప్పుడు టెండర్ వేశారు, ఇప్పుడు మళ్ళీ పిలుస్తున్నారు.
ఓన్లీ తిరుపతిలో ఉన్నాయి, తర్వాత ఎక్కడ రాలే ఇంకా. ఓకే, ఎన్ని బస్సులు చేశారండి?
పెట్టాలి.
అవును సార్.
ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు దాటి అమాలికి
ఓకే
ఇక్కడ హమాలీలకి రూపాయి ఇవ్వక్కర్లేదు
అమాలికి ఇచ్చేదంట, దాంట్లో రాసింది చూడండి,
ఓకే,
అని మీరు అక్కడ నోటీస్ బోర్డు అందరికీ కనపడేలాగా పెడితే
అమాలికి లోడింగ్ ఎంత అన్లోడింగ్ ఎంత మనమే ఇచ్చేస్తున్నాం.
అవును సార్.
కొంత సేఫ్.
అలాగే అలాగే
ఇప్పుడు నేను కొన్ని బుక్ చేశాను సార్, పాటిస్తాను.
అదే నేను చెప్పేది. మనం ఇప్పుడు అట్లాంటప్పుడు ఇంటి దగ్గర నుంచి పంపించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు తగ్గుతారు.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఉమ్.
సెకండ్ కౌంటర్లు కూడా పెంచుతాం,
పంపించుకోవాలన్నా రప్పించుకోవాలన్నా ఆ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయిగా,
వస్తాయి. రెండో ఫెసిలిటీ ఇస్తున్నారు, అదొకటి.
టూ ఫెసిలిటీస్.
మీకు ఊర్లో ఇంకా కొన్ని కౌంటర్లు కూడా పెడతాం,
ఓకే సార్. ఇంకో ఇంకో విషయం సార్,
అది ఎలక్ట్రికల్ బస్సులు డ్రైవర్లకి
దాటి ఐదు రూపాయలు కూడా ఇవ్వద్దు మీరు.
కాదు సార్, మీది మీది కాదు. ఇప్పుడు
అది అమాలికి ఇచ్చే డబ్బులు కూడా మీరు ఇచ్చేసినారు మాకు, మేము వాళ్ళకి ఇచ్చుకుంటాం, మీరు ఇవ్వక్కర్లే.
ఆహా, అలాగా ఓకే. ఈయన ఇప్పుడు రాబోయే
ఇప్పుడు దాంట్లో కూడా ఉంది, మీరు ఇవ్వక్కర్లే, మీకు ఎక్కువ ఇస్తున్నారండి,
ఆల్రెడీ ఉందంట అలాగే, వాళ్ళు అడగకూడదు.
అలా కాదు సార్.
ఇవ్వకండి. నమస్కారం. ఈరోజు ఏలూరు డిపో చూడడానికి ఇన్స్పెక్షన్ కంటూ వచ్చాము. దాంట్లో మనకు ఆర్టీసీ తరఫున ఉండే రిప్రజెంటేషన్స్ చూడడము, తర్వాత ఏదైనా ఇబ్బందులు ఉన్నా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి మా ఆఫీసర్లతో తర్వాత సూపర్వైజర్లతో అందరితో చర్చించుకొని ప్రజలకు మంచి రవాణా సౌకర్యం ఇవ్వాలని, కొత్త ఫెసిలిటీస్ రిక్వెస్ట్లు ఏమున్నాయి అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయడానికి వచ్చాము. తర్వాత మనకు ఇప్పట్లో బస్సులు కొన్ని ఓల్డ్ పోయినాయి అని జనరల్గా రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి కాబట్టి దానికి రీప్లేస్మెంట్స్ వస్తాయని చెప్పడానికి సంతోషంగా ఉన్నాము. ఆర్టీసీ జనవరి నుంచి కొత్త బస్సులు వస్తాయి. మనకు కూడా రీప్లేస్మెంట్స్లో మన డ్యూ ప్రకారం, మైలేజ్ ప్రకారం ఏవైతే ఉన్నాయో దానికి ఎలిజిబిలిటీ ప్రకారం కొత్త బస్సులు వస్తాయి. ఇవి కాకుండా కొంత ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా కొంటున్నారు, అది ఇంకా ఫైనలైజ్ కావాలి. డీజిల్ బస్సెస్ అయితే ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్ యాక్షన్ కంప్లీట్ చేపింది చేసేసి కొనేసినారు. ఫ్యాబ్రికేషన్ అంటే బస్ బాడీ అయిపోతేనే మనకు వచ్చేస్తాయి. గ్రాడ్యువల్గా మేబీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నుంచి మనకు సఫిషియంట్ నెంబర్ ఆఫ్ కొత్త బస్సులు వస్తాయి. తర్వాత ఇక్కడ ఉండే బస్సులో మనకు నిర్వహణలో అంటే బస్సు మెయింటెనెన్స్ అయిన తర్వాత టైంకు తిరగడము, తర్వాత దాన్ని మెయింటెనెన్స్ లోపాలు ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి మా ఆఫీసర్లతో అందరితో మాట్లాడుకున్నాం. వాళ్ళకి కావాల్సిన అసిస్టెన్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం. డెఫినెట్గా మీకు అందరికీ మంచి రవాణా సౌకర్యం ఇవ్వడానికి మేము అందరం కష్టపడి మీకు మంచి సౌకర్యం ఇస్తామని మాటిస్తున్నాం. తర్వాత మీరు మాకు ఏలూరు అంటే పాత వెస్ట్ గోదావరి జిల్లా అంటే ఏలూరు ఇప్పుడు పాత వెస్ట్ గోదావరి జిల్లాలో రెండు జిల్లాల్లో కూడా ఈ డోర్ డెలివరీ బుకింగ్లో అందరికంటే స్టేట్లో అందరికంటే ఎక్కువ ఆదరణ చూపించినారు. ఆ ప్రజలందరికీ మేమందరూ ధన్యవాదాలు తెలుపుకుంటాము. మీకు మంచి సౌకర్యం అంటే దాంట్లో చిన్న పనులు లోటుపాట్లు ఎక్కడన్నా వచ్చినా మా నోటీస్ తీసుకురండి, దాన్ని ఇంప్రూవ్ చేయాలి. కొత్త సర్వీస్ మనం పెట్టుకున్నది కాబట్టి మా నోటీస్లో ఉంటే మాకు ఏదన్నా చేయడానికి ఇంప్రూవ్ చేయడానికి డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది. మీకు అందరికీ అందుబాటులో ఉంటాము. ఈ సర్వీస్ ఫర్దర్గా కూడా ఇంప్రూవ్ అవుతుంది త్వరలో. అంటే మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ వీక్లో విజయవాడలో డోర్ పికప్ అంటే మనం ఇప్పుడు వచ్చి పార్సల్ తీసుకోకుండా డోర్ డెలివరీ అడుగుతున్నాం. అట్లే మా దగ్గర పార్సల్ ఈ టైంలో వచ్చి పికప్ చేసుకోండి అని మనం ఒక రిక్వెస్ట్ పెట్టేయచ్చు. So and so door number అవన్నీ డీటెయిల్స్ ఇచ్చేసి ఒక పార్సల్ ఉంది ముప్పై కేజీలు, దాని ఛార్జెస్ పే చేసేస్తాం. కౌంటర్ నుంచి ఒక బాయ్ తీసుకొని వచ్చి ఒక నంబర్ మిమ్మల్ని అడుగుతారు. మీ మీకు ఏదైతే అడ్వాన్స్గా నంబర్ కంప్యూటర్ ఇచ్చిందో ఆ నంబర్ ప్రకారం నోట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఆయన బస్సులో లోడ్ చేస్తారు, మనం పోయి బస్ స్టాండ్లో వెయిట్ చేయక్కర్లా. ఈ ఫెసిలిటీ ఒకసారి విజయవాడలో ట్రయల్ అయిపోతేనే మన మన ఏలూరు మిగతా పట్టణాలకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంటే బస్ స్టాండ్లోకి వచ్చి వెయిటింగ్ అన్నది పెద్ద పెద్ద ఊర్లో ఏమవుతుందంటే ఒక్కోసారి పెద్ద క్యూస్ ఉన్నాయి, అనుకోకుండా అందరూ ఒకటే టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికి ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఎండీ గారు ఈ డోర్ పికప్ అనేది విజయవాడతో స్టార్ట్ చేయించారు. అంటే సాఫ్ట్వేర్ టెస్ట్ చేసుకోవడం మనం కొత్తది కాబట్టి ఎట్లా జరుగుతుందనేది చూసి దాంట్లో లోటుపాట్లు కరెక్ట్ చేసి మిగతా స్టేట్ అంతా కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందండి. తర్వాత మనకి ఇక్కడ ద్వారకా తిరుమల చాలా బాగా ఆపరేట్ అవుతున్నాయి, ప్రజలు బాగా వస్తున్నారు. వాడపల్లికి కూడా బాగా వస్తున్నారు. దాని తర్వాత కార్తీక మాసాల్లో కూడా టెంపుల్స్లో బాగా దర్శనమైందని మిగతా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా సంతోషం ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేసినారు. అంటే ప్రజల్లో ఎంత మంచి గుణం ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చి సంతోషంగా వెళ్తారు.
ఈ ఈసారికి ఇంకా అంటే చిన్న మనకు ఒకటి రెండు ఇన్సిడెంట్స్ మనకి ఎక్కడైనా ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా ఆ ఇన్కన్వీనియన్స్ నెక్స్ట్ టైం రాకుండా కొంచెం ప్లాన్డ్గా చేస్తాం నెక్స్ట్ టైము. ఇప్పుడు మళ్ళీ ధనుర్మాసంలో ఏదో కొన్ని వైష్ణవాలయాలకు అంటే వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కానీ ఆలయాలకు బస్సులు పెడుతున్నారు. ఆ బస్సులకు కూడా ఆదరణ ఇస్తారని మేము ఆశిస్తాము.
ముక్కోటి
తర్వాత ఇరవై మూడో తారీఖు వైకుంఠ ఏకాదశి ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఈ వైష్ణవ ఆలయాలు ఏవైతే ఉన్నాయో దానికి స్పెషల్ సర్వీసులు తిప్పడం జరుగుతుంది. ఇది కాకుండా మనకు ఒక అంటే పిల్లలకు, చదువుకునే పిల్లలకు మంచి అవకాశం అంటూ ఒకటి ఉందండి. రాకెట్ లాంచింగ్ స్టేషన్ మనకు శ్రీహరికోటలో ఉంది, మన స్టేట్లోనే, నెల్లూరు జిల్లాలో ఉంది. ఆ లా రాకెట్ లాంచింగ్ స్టేషన్కి ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ఎవరైనా కలిసి వెళ్తామంటే కాలేజ్ వాళ్ళు చెప్తే డెఫినెట్గా వాళ్ళకి ఆర్గనైజ్ చేయగలము. ఇప్పుడు ఆల్రెడీ మన నెల్లూరు జిల్లా నుంచి కానీ అన్నమయ్య జిల్లా నుంచి కానీ చాలామంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. టెక్నికల్గా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుందని వెళ్తారు. అట్లే గాదంకి అని రడార్ రీసెర్చ్ సెంటర్ ఉంది, సేమ్ మన ఇస్రో వాళ్ళదే ఈ రడార్ స్టేషను, అది కోఆర్డినేషన్తో పనిచేస్తాయి కాబట్టి ఆ రెండు చూడడానికి అయితే అయితే రడార్ స్టేషన్కి ఓన్లీ థర్స్డే అనుకుంటా పర్మిషన్ ఉండేది. కొంచెం ప్లాన్డ్గా పోతే పిల్లలు ఊరికే చదువుకోవడం కాకుండా ఒక పెద్ద మనకింకా సైన్స్లో అంతకంటే పెద్ద ఫెసిలిటీ ఎక్కడ లేదు కాబట్టి ఎవరికైతే పనికి వస్తుంది అనుకుంటా కాలేజెస్ నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ వస్తే డెఫినెట్గా డిప్యూటీ గారికి చెప్పండి, దాన్ని కూడా ఆర్గనైజ్ చేద్దాం. దానికి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మనం మన బస్సు వస్తుందని ముందే ఇస్రో వాళ్ళని అడిగితే ఇస్తారు, ఇంతమంది స్టూడెంట్స్ వస్తారని. They they permit చాలా నంబర్ ఫార్టీ ఎయిట్ బస్సెస్ ఒకసారి వెళ్ళినాయి కడప జోన్ నుంచి. సో వాళ్ళు పిల్లలకు నేర్పించడానికి మన సైంటిస్టులు కూడా మంచి కోఆపరేషన్ ఇస్తున్నారు. తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్కి క్రిస్మస్కి బస్సులు కావాలన్నప్పుడు వీకెండ్ హాలిడేస్ ఇవన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి దానిలో అడగచ్చు. తర్వాత వేలాంగిని మాత దర్శనానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చెప్తే దానికి మనం ఆర్గనైజ్ చేయగలుగుతాం. ఇంకేదన్నా ప్లేస్ అయినా కానీ మనకు మన ప్రజలకు ఇది బాగుంటుంది అన్న ఏ ఫెసిలిటీ అయినా ఎక్స్టెండ్ చేయడానికి డెఫినెట్గా మేము ముందుంటాము.
అరుణాచలం.
తర్వాత విలేజెస్ విషయంలో వాళ్ళకు ఉండే సర్వీస్ క్వాలిటీ పెంచడానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. బస్సులు కూడా ఉండే దాని కండిషన్ మెరుగుపరిచి ఇన్కన్వీనియన్స్ ఏదైతే అక్కడక్కడ జరుగుతుందో దాన్ని అవాయిడ్ చేయడానికి మా ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ ధన్యవాదాలు.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా?
మ్మ్. ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.